గత కొద్ది రోజులుగా మరుగున పడింది అనుకున్నటువంటి అవినాష్ రెడ్డి కేసు అయితే మరొకసారి తెర మీదకు వచ్చింది. తాజాగా కోర్టు నుంచి అయితే అవినాష్ రెడ్డికి అలాగే శివశంకర్ రెడ్డి వీరిద్దరికీ కూడా నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం కేసు విచారణ అయితే సుప్రీంకోర్టులో ఉంది. కూటమి ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పటికే ఆ సునీత దంపతులు ఎవరైతే వివేకానంద రెడ్డి కుమార్తె అల్లుడు వీరిద్దరూ ఉన్నారో ఆల్రెడీ గతంలో chandrababu గారిని కలిశారు, ఆ తర్వాత హోంమంత్రి అనిత గారిని కలిశారు. తాజాగా నిన్న కూడా ఆ chandrababu గారితో భేటీ అయ్యి కొన్ని అంశాలు చర్చించినట్టుగా వార్తలు కూడా వచ్చాయి. అయితే అసలు విషయం ఏంటంటే ఆ సునీత అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి, ఆయన ప్రస్తుతం బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఇదే సందర్భంలో శివశంకర్ రెడ్డి అతని బెయిల్ కూడా రద్దు చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ అయితే వేయటం జరిగింది. దానికి సునీత చెప్పే కారణం ఏంటంటే వీళ్ళు బెయిల్ మీద బయట ఉంటే కేసు విచారణ అనేది ముందుకు సాగదు, వీళ్ళే ప్రధాన దోషులుగా ఉన్నారు కాబట్టి బయట వ్యక్తుల్ని ప్రభావితం చేసి కేసుని అడ్డుకునే అవకాశం ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టులో అయితే చెప్పడం జరిగింది. సో ఇదే సమయంలో మరి గతంలో సిబిఐ అధికారి అయినటువంటి రామ్ సింగ్ మీద అలాగే సునీత మీద సునీత భర్త మీద కూడా ఏపీ పోలీసులు కేసులు నమోదు చేశారు. గతంలో మీకు తెలుసు, ఎవరైతే ఇందులో దోషులుగా ఉన్నారో వారి చేతే వీరి మీద కంప్లైంట్ ఇప్పించి కేసులు నమోదు చేశారు. ఆల్రెడీ గతంలో ఆ రామ్ సింగ్ని ఏపీలో విచారణ చేయకుండా ఎంత అడ్డుకున్నారో మన అందరికీ తెలిసిన విషయమే. తాజాగా ఇప్పుడు ఆ కేసులు కొట్టేయాలని కూడా సునీత సుప్రీంకోర్టులో అయితే ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇందులో నిన్న సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయే కొన్ని అంశాలైతే కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ సునీత తరపున వాదిస్తున్నటువంటి సిద్ధార్థ లూథ్రా కొన్ని బలమైన వాదనలు పెట్టారు. గతంలో దస్తగిరి, ఇప్పుడు బయట ఉన్నటువంటి దస్తగిరి గతంలో జైలులో ఉన్న సమయంలో ఆ చైతన్య రెడ్డి అనే ఒక వ్యక్తి వెళ్ళి ఆ దస్తగిరిని బెదిరించాడు. ఎవరు ఈ వ్యక్తి? శివశంకర్ రెడ్డి కొడుకు. ఎందుకు బెదిరించాడు? నువ్వు మా మాట విను, నువ్వు సునీత పక్కనున్నా లేదా వివేక హత్య కేసులో మమ్మల్ని ఇరికించాలని ప్రయత్నం చేసినా నీకు ప్రమాదం జరుగుతుంది, బయట నీ భార్య బిడ్డలు ఉన్నారు, వాడికి ప్రమాదం జరుగుతుందని బహిరంగంగానే బెదిరించారు. ఈ విషయం ఆల్రెడీ ఇప్పటికే దస్తగిరి ఆ కింది సిబిఐ కోర్టుల్లో వాంగ్మూలం కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కింది సిబిఐ కోర్టు కూడా దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్తో పాటు ఈ వివరాలన్నీ కూడా సమర్పించాలని చెప్పి ఆల్రెడీ గతంలోనే ఆదేశించడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఇదే అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి కూడా సిద్ధార్థ లూథ్రా తీసుకురావడం జరిగింది. కోర్టు ఆశ్చర్యపోయింది. అయితే కోర్టు ప్రశ్న కూడా అడిగింది, అసలు డాక్టర్ లోనికి ఎలాగ వెళ్ళాడు అంటే మెడికల్ క్యాంపు పేరుతో వెళ్ళాడు. అంటే లోన ఖైదీలకు మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్టుగా ఒక క్యాంపు నిర్వహించి అందులోకి చైతన్య రెడ్డిని డాక్టర్గా పంపారు. అంటే అనుమానం రాకుండా, భవిష్యత్తులో ఏం జరిగినా అనుమానం రాకుండా వీళ్ళు చేసినటువంటి ప్లాన్ ఇది. అయితే కోర్టు ఇంకో ప్రశ్న కూడా అడిగింది, అసలు ఈ చైతన్య రెడ్డి అనే వ్యక్తి తరచుగా అక్కడ ఏమైనా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తారని చెప్పి కోర్టు కూడా ప్రశ్నించింది. నిర్వహించరు, కేవలం దస్తగిరిని కలవటం కోసం వీరు ఏర్పాటు చేసినటువంటిదే ఈ మెడికల్ క్యాంపు, అంతే తప్ప చైతన్య రెడ్డి గతంలో వెళ్ళా. దస్తగిరి ఇంకోటి కూడా చెప్పాడు, ఏ బ్యారక్ దగ్గరికి అయితే తనతో వచ్చి చైతన్య రెడ్డి మాట్లాడాడు అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటికి తీయమని అడిగాడు. ఒకవేళ నిజంగా చైతన్య రెడ్డి ఆ వైద్యం కోసమే ఎల్లుండుంటే దస్తగిరి దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేదు. దస్తగిరి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు అంటే బెదిరించినట్టు అర్థమైపోతుంది. సో ఇది నిన్న సుప్రీంకోర్టు దృష్టిలో పెట్టిన తర్వాత సుప్రీంకోర్టు కూడా విషయం అర్థమైంది. దీంతో అటు ప్రతివాదులుగా ఉన్నటువంటి సిబిఐతో పాటు దస్తగిరితో పాటు వీళ్ళకు కూడా అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డిలకు కూడా నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి కొంత గడువు కూడా ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే నిన్న ప్రతివాదిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేర్చడం. గతంలో రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ కేసులో యాంటీగా ఉండేది, సిబిఐకి యాంటీగా పనిచేసేది జగన్మోహన్ రెడ్డి హయాంలో. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కూడా వివేక హత్య కేసులో దోషులకు శిక్ష పడాలి అనే బలమైన సంకల్పంతోనే ఉంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రతివాదిగా చేర్చాలని చెప్పి ఎవరైతే సునీత తరపు లాయర్ సిద్ధార్థ లూథ్రా కూడా దానికి కోర్టు కూడా అంగీకరించింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చి వారి వాదనలు కూడా వినటానికి, రాష్ట్ర ప్రభుత్వం వాదనలు వినటానికి కోర్టు అంగీకరించింది. కానీ దీన్ని అవినాష్ రెడ్డి తరపు లాయరు అడ్డుకునే ప్రయత్నం చేశాడు. గతంలో వీళ్ళే కేసు వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలన్నారు, ఇప్పుడు అదే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చమంటున్నారు, ఇది ఎలా కుదురుద్ది, మీరు చేర్చొద్దని చెప్పి ఆ అవినాష్ రెడ్డి తరపు లాయరు అడ్డుపడే ప్రయత్నం చేస్తే కోర్టు దాన్ని తోసిపుచ్చింది. ఎందుకని? కోర్టుకు విషయం తెలుసు, గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి, చంపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సోదరుడని ఆయనే చెప్పుకున్నాడు. ఆ విషయం ఆల్రెడీ కోర్టులో కూడా సునీత గతంలోనే చెప్పింది. ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కేసును అడ్డుకుంటున్నాడని బహిరంగంగానే చెప్పింది. సో కాబట్టి ఆ రోజు కేసుని పక్క రాష్ట్రానికి బదిలీ చేయాలన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి, chandrababu గారు ముఖ్యమంత్రి. సో వీళ్ళకి దీని మీద ప్రత్యేక ఇంట్రెస్ట్ ఏమీ లేదు. ఈ కేసును మాఫీ చేయాలనో లేదా తప్పుదారి పట్టించాలనో కూటమి ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ లేదు, అసలు కూటమి ప్రభుత్వానికి అవసరం కూడా లేదు. ఈ విషయం గమనించినటువంటి సుప్రీంకోర్టు ఏం చేసింది, ప్రతివాదిగా చేర్చకూడదు అని అవినాష్ రెడ్డి తరపు లాయర్ చేసినటువంటి వాదనలను కొట్టిపడేసి మేము చేరుస్తున్నట్టుగా ప్రకటించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక నోటీస్ జారీ చేసింది. ఎందుకంటే ప్రతివాదిగా రాష్ట్ర ప్రభుత్వం చేరిన సమయంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వెళ్ళి సమాధానం వేయాలి. దీంతో పాటు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే గతంలో పోలీసు అధికారులు రామ్ సింగ్ మీద, సునీత మీద, సునీత భర్త మీద కేసులు నమోదు చేశారో దానికి సంబంధించిన వివరాలను కూడా తీసుకోవాలని చెప్పి గతంలో ఆ హోంమంత్రిగా ఉన్నటువంటి అనితను కూడా ఆ సునీత వెళ్ళి కలిసి కోరటం జరిగింది. ఎందుకంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు కక్ష కట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారు. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి దీని మీద విచారణ చేసి ఆ రోజు నా మీద కానీ నా భర్త మీద కానీ సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద కానీ అసలు కేసులు పెట్టడానికి రీజన్ ఏంటి, ఎవరు పెట్టించారు, ఎవరు పెట్టమంటే పెట్టారు. సో ఇవన్నీ కూడా పూర్తి విచారణ చేసి ఆ నివేదికను తమకి అలాగే సుప్రీంకోర్టుకు కూడా ఇవ్వాలని చెప్పి ఆ గతంలో సునీత కూడా కోరటం జరిగింది. అందుకనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చారు. రేపొద్దున ఈ కేసులకు సంబంధించి నిజమా అబద్ధమా అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే వివరణ మీద సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఆధారపడి ఉంటాయి. సో దీనికి సంబంధించిన ఆ వార్త కూడా అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. వివేకా హత్య కేసులో అవినాష్ రెడ్డికి నోటీసులు, ఎంవి కృష్ణారెడ్డికి కూడా ఏపీ ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చడానికి సుప్రీంకోర్టు అంగీకారం. సో ఇదే కీలకమైంది. ఏపీ ప్రభుత్వాన్ని ఎప్పుడైతే ప్రతివాదిగా చేర్చారో ఈ కేసులో సునీతకు మరింత బలం పెరిగిందని చెప్పొచ్చు. గతంలో ప్రభుత్వం యాంటీగా ఉండటం వల్ల సునీత పోరాడలేకపోయింది. బట్ ఇప్పుడు ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు ఉంటాయి. సహాయ సహకారాలంటే ఏదో తారుమారు చేసేసి సాక్ష్యాలను అది కాదు సహాయ సహకారం అంటే సిబిఐ విచారణ స్వేచ్ఛగా జరుపుకోవచ్చు. ఎవరైతే అవినాష్ రెడ్డితో పాటు ఇతర నిందితులు ఉన్నారో వారిని విచారణ చేయడానికి కానీ, అవసరమైతే వారిని అరెస్టు చేయడానికి కానీ సిబిఐకి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. అలాగే రాష్ట్రంలో నిందితులను ఎవరు బెదిరించే అవకాశం ఉండదు. గతంలో పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని నిందితులను బెదిరించారు. ఎవరైతే సాక్ష్యం దస్తగిరి లాంటి వాళ్ళు కానీ, దస్తగిరి ఫ్యామిలీని కానీ గతంలో అనేక సందర్భాల్లో బెదిరించారు. అలాంటి బెదిరింపులు ఇప్పుడు ఉండవు. ఇవన్నీ కూడా కేసు సాఫీగా ముందుకు సాగడానికి ఉపయోగపడే అంశాలు. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా వివేక హత్య కేసులో ప్రతివాదిగా చేరింది. దానికి కోర్టు కూడా అంగీకారం తెలపడం జరిగింది. వాస్తవానికి అవినాష్ రెడ్డి తరపు లాయర్ అడ్డుకోవడం కోసం విశ్వ ప్రయత్నం చేశాడు. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ప్రతివాదిగా చేరితే ఏపీ ప్రభుత్వ సమాధానాలు, ఏపీ ప్రభుత్వ వాదనలు కూడా సుప్రీంకోర్టు ఉంటుంది. ఇన్న సమయంలో గతంలో జరిగిన అంశాలన్నీ సుప్రీంకోర్టు ముందు పెట్టారనుకోండి, అది అవినాష్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ అవుద్ది. పోలీసుల్ని ఎలా బెదిరించారు, పోలీసుల్ని ఎలా వాడుకున్నారు, ఎక్కడ దొంగ సాక్ష్యాలు పుట్టించారు, ఇవన్నీ రేపు బయటకు వస్తే అవన్నీ అవినాష్ రెడ్డికి ఎదురు దెబ్బ. కాబట్టి ప్రతివాదిగా చేర్చకూడదని ప్రయత్నం చేశారు. బట్ ఆటలైతే ఆ కోర్టు ముందు సాగలేదు. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్న ఎంపీ అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డిల బెయిల్ రద్దు చేయాలని కోరుతూ వివేకా కుమార్తె సునీత దాఖలు చేసిన కేసులో అవినాష్ రెడ్డికి, అలాగే ఆ కేసును పరిశీలిస్తున్నటువంటి సిబిఐకి, అప్రూవర్గా మారినటువంటి దస్తగిరికి, ఈ ముగ్గురికి కూడా అయితే నోటీసులు జారీ చేసింది. ఇందులో శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి, ఆల్రెడీ మనం ఇందాక చెప్పాం కదా, డాక్టర్ లాగా జైల్లోకి వెళ్ళి బెదిరించాడని. ఆ వ్యక్తి ఎవరయ్యా అంటే శివశంకర్ రెడ్డికి సొంతగా కొడుకు, థర్డ్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి ఏం కాదు. ఆల్రెడీ వివేక హత్య కేసులో కీలక నిందితుల్లో ఒకటిగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి కొడుకే ఈ చైతన్య రెడ్డి. సో ఆయన స్వతహాగా డాక్టర్ కావటం వల్ల దాన్ని అడ్డం పెట్టుకుని అప్పుడు దస్తగిరిని బెదిరించడానికి మెడికల్ క్యాంప్ డ్రామా ఆడారు. సో ఈ విషయం కూడా నిన్న కోర్టు దృష్టికి అయితే వెళ్ళింది. శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి జైలుకి వెళ్ళి అప్రూవర్గా మారినటువంటి దస్తగిరిని బెదిరించిన కేసులో ఏపీ ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చాలన్న సునీత విజ్ఞప్తిని కోర్టు పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. సో ఇదే అవినాష్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ కాబోతుంది. రేపు జైల్లో సీసీటీవీ ఫుటేజీలతో దగ్గర మొదలుపెట్టి ఆ మెడికల్ క్యాంపు డ్రామాల వరకు జరిగిన విషయాలన్నీ కన్నా రాష్ట్ర ప్రభుత్వం బయట పెడితే నాడు అధికారులు కానీ నాడు నాయకులు కానీ ఆడిన డ్రామాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం బయట పెడితే అది అవినాష్ రెడ్డి మేడకు మరింత బలమైన ఉచ్చు కాబోతుంది. ముఖ్యంగా శివశంకర్ రెడ్డికి కూడా ప్రమాదం కాబోతుంది. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని సునీత కోరిన వెంటనే ఆ కోర్టు కూడా అందుకు అంగీకరించింది. ఇక ఇదే సమయంలో వివేక మాజీ పిఏ ఎంవి కృష్ణారెడ్డి తమపై దాఖలు చేసిన ప్రైవేటు కేసును కొట్టివేయాలని చెప్పి కోరుతూ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి దంపతులు అలాగే సిబిఐ అధికారి రామ్ సింగ్, వాస్తవానికి వివేకానందరెడ్డికి పిఏ అయినటువంటి కృష్ణారెడ్డి చేత అటు కూతురైనటువంటి సునీత, అల్లుడైనటువంటి రాజశేఖర్తో పాటు రామ్ సింగ్, నాడు సిబిఐ ఎంక్వైరీని డీల్ చేస్తున్నటువంటి రామ్ సింగ్, వీళ్ళ ముగ్గురు మీద ఈ పిఏ చేత కేసు పెట్టించారు. వివేకానందరెడ్డి పిఏ చేత వాళ్ళు వచ్చారు, నన్ను బెదిరించారు, నన్ను దొంగ సాక్ష్యాలు చెప్పమన్నారు, నన్ను సాక్ష్యాలు తారుమారు చేసి చెప్పమన్నారని నన్ను బెదిరించారు అని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఆ కేసులు కూడా పూర్తిగా కొట్టివేయాలని చెప్పి వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పిఏ కృష్ణారెడ్డితో పాటు ఏపీ ప్రభుత్వానికి కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి అందులో చూద్దాం. ఒకసారి ఇదిగో, జైల్లో వైద్య శిబిరం నిర్వహించేందుకు ప్రైవేటు డాక్టర్ను లోపలికి వెళ్ళి అప్రూవర్ను బెదిరించడం ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పారు. సిబిఐ జస్టిస్ సంజయ్ ఖన్నా జోక్యం చేసుకుంటూ ఆయన తరచూ జైలును సందర్శించే డాక్టరా అని ప్రశ్నించారు. అందుకు సిద్ధార్థ లూథ్రా కాదని బదులిచ్చారు. ఈ వాదనలను పరిగణలోకి తీసుకున్న చీఫ్ జస్టిస్ ఈ కేసులోనూ ప్రతివాదులుగా ఉన్న అవినాష్ రెడ్డి, సిబిఐ దస్తగిర్లకైతే ఆ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇదే సమయంలో పరిగణలోకి తీసుకోవద్దని శివశంకర్ రెడ్డి తరపు ఆ న్యాయవాది రంజిత్ కుమార్ అభ్యంతరం తెలిపాడు. దేనికి? రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చడానికి. దానికి కోర్టు ఏం చేసింది, ఏం చెప్పాడు చూడండి. నాడు వేరే రాష్ట్రానికి కేసు బదిలీ చేయాలని కోరిన పిటిషనర్ ఇప్పుడు మళ్ళీ రాష్ట్రాన్ని ప్రతివాదిగా చేర్చాలని కోరుతున్నారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ వాదనలన్నింటినీ కూడా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. అంటే ఒక రకంగా అవినాష్ రెడ్డికున్న దారులన్నీ ముగిసిపోయాయి. ఒకటి, అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎప్పుడైతే ఇందులో చేర్చారో అది అవినాష్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ. రెండోది, ఇందులో గన చైతన్య రెడ్డి దస్తగిరిని బెదిరించినట్టుగా బయటపడితే అది కూడా అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకుంటుంది, లేదా శివశంకర్ రెడ్డి మెడకు చుట్టుకుంటుంది. ఇది రెండవ అతిపెద్ద ఎదురు దెబ్బ. దీంతో పాటు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కీలకమైనటువంటి సమాచారం ఏదైతే ఉందో అది కూడా అవినాష్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ కాబోతుంది. ఇక ఇదే సమయంలో సునీత కానివ్వండి, రాజశేఖర రెడ్డి కానివ్వండి, సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి బెయిల్ రద్దు పిటిషన్ను ఆమోదించడానికి ఇవన్నీ బలంగా మారిపోతున్నాయి. తదుపరి విచారణ ప్రస్తుతానికి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఒకవేళ వచ్చే విచారణ నాటికి గన నిజంగానే అవినాష్ రెడ్డి ఇవన్నీ చేయిస్తున్నాడు అని కోర్టు నమ్మితే అవినాష్ రెడ్డి బెయిల్ను రద్దు చేసే అవకాశం ఉంది. అవినాష్ రెడ్డితో పాటు శివశంకర్ రెడ్డి బెయిల్ కూడా రద్దు అయ్యే అవకాశం ఉంది. వీరిద్దరి బెయిల్ రద్దు అయ్యి జైలుకు వెళితే దాదాపుగా ఈ కేసులో సగానికి పైగా పురోగతి వచ్చినట్టే. ఎప్పుడైతే అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి జైలుకు వెళతారో ఆటోమేటిక్గా కేసు విచారణ అనేది మరింత వేగంగా జరుగుద్ది. వాళ్ళు బయట ఉంటేనే అడ్డుకుంటారు, కానీ వాళ్ళు లోనుంటే అడ్డుకోలేరు కదా. సో ఈ విషయమే ఇప్పుడు అవినాష్ రెడ్డికి అటు జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశంగా మారింది. ఈ కేసులో అవినాష్ రెడ్డి మెడకు ఉచ్చు బిగిసే కొద్దీ అది జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందిగా మారుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి స్వయంగా నా సోదరుడు అని చెప్పడం, వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డితో పాటు ఇతర నిందితుల్ని జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లు కాపాడే ప్రయత్నం చేయటం, ఇదే సమయంలో వివేక కూతురు సునీత మీదే హత్య కేసును నెట్టే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా పులివెందుల, కడప జిల్లా ప్రజలు గమనించారు కాబట్టి మొన్న జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో అతిపెద్ద ఎదురు దెబ్బ తగిలిందనేది విశ్లేషకుల అంచనా. ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వివేక హత్య కేసు అయితే వేగవంతంగా ముందుకు నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. తదుపరి విచారణ తరువాత అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుందా లేదా కొనసాగుతుందా అనేది తేలే అవకాశం ఉంది.